ఈ సాధన చేస్తే ఎంతో విశేషమైనటువంటి శక్తి చేసినటువంటి వాడికి లభిస్తూ ఉంటుంది. రెండు జ్యోతులని రెండు చేతుల్లో పట్టుకొని అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని జ్యోతుల నుండి ఎదురుగా ఉన్నటువంటి ప్రాంగణములో ఒక చిత్రపటములో లలితాదేవి మాతని శ్రీచక్ర జ్యోతి స్వరూపిణిగా ఉన్న చిత్రపటాన్ని పెట్టి మనము ఈ సాధన గనక చేస్తే విశేషమైనటువంటి శక్తి మన శరీరానికి మనకు లభిస్తుంది. మనల్ని ఎవరైనా ఏదైనా చెయ్యాలి అనేటటువంటి భావనతో ఆలోచన చేసిన వెంటనే ఆ విషయాన్ని మనకు తెలియచేసేటటువంటి విధానమైన కార్యాచరణ అందచేస్తుంది సాధన.